అందరికీ నమస్కారం అండి. మన ముందు ప్రముఖ ప్రొఫెషనల్ మెడికల్ డాక్టర్ మాధవిలత గారు ఉన్నారు. తాను మాటల ద్వారా ఆరోగ్యం మనకు ఎలా చేకూరుతుంది, అందుకు గల ముఖ్యాంశాలను ఒకే ఒక్క నిమిషంలో టక్కున సమాధానం చెప్పింది. ఒక్కసారి ఆమె మాటల ద్వారా ఆరోగ్యం మనం ఎలా పొందవచ్చుననే విషయాలు తెలుసుకుందాం. తప్పకుండా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
నమస్కారం అండి. నా పేరు మాధవీలత. నేను ప్రొఫెషనల్గా మెడికల్ డాక్టర్ని. నాకు ఒక గోశాల ఉంది. సో గోవుల పైన ఎందుకు మీకు అభిమానము అని ఎవరైనా అడుగుతూ ఉంటే నాకు అనిపించింది ఏంటంటే, నా దగ్గరకు వస్తున్న పేషెంట్లు ఎవరైనా సరే వాళ్ళు ఎందుకు వస్తున్నారు అన్న ఒక ప్రశ్న నాలో మొదలైనప్పుడు, ఆరోగ్యం అనేది భూమి నుంచి మొదలవుతుంది అని నాకు అర్థమైంది. ఆ భూమి దేనితో సంపూర్ణంగా బాగా బలిష్టంగా అవుతుంది, బాగా ఆరోగ్యంగా అవుతుంది అంటే ఆవు పేడతో అని తెలుసుకున్న తర్వాత వాటిని పూజ చేసుకోవటమే నా ఉద్యోగం. అందుకే నేను గోశాల పెట్టాను. ఈ రైతు సదస్సులో, ఈ కార్యక్రమంలో గోవు ప్రాశస్త్యం అండ్ వాటి గురించి, వాటి లాభాలు ఇవన్నీ నాలాగా చెప్తున్న వాళ్ళందరికీ నమస్సులు చేసుకుంటూ, మా గురువు గారైన గంగాధర్ సారు kalyanadurgam వారి ఆధ్వర్యంలో ఎన్నో నేర్చుకుని ఇక్కడికి వారు రమ్మనటంతో రావటం జరిగింది. సో ఇప్పటి వరకు నాకు తెలిసింది ఇదే, నేను చెప్పేశాను.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.